పద్ధతిలో నువ్వే చేశావు, మీ ప్రభుత్వం చేసింది. అనేక సార్లు మేము ఉద్యమాలు చేశాము, అనేక సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాము, సమ్మె నోటీస్ నెల ముందే ఇచ్చాము, అయినా కూడా ఏ మాత్రం పట్టించుకోలేదు. అనేక సార్లు సంప్రదింపుల పేరుతో, చర్చల పేరుతో కూర్చోబెట్టినావు, అయినా మా కోరికలు పై పైన తప్ప అసలైన వేతనాలు పెంచాలని చెప్పేసి, అట్లా గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి, మినీ అంగన్వాడీ వర్కర్స్ ను మెయిన్ అంగన్వాడీ చేయాలని చెప్పేసి ఆ పద్ధతిలో మేము అడుగుతా ఉంటే అది మాత్రం ఆ ఒక్కటి అడక్కనే పద్ధతిలో చేస్తా ఉన్నావు. అందుకని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాము. ఇంకా మన వాళ్ళు వస్తున్నారు, మనం శాంతియుతంగానే చేస్తాము. ఏది ఏమైనా సమస్య పరిష్కారం వరకు మనం చేస్తామనే విషయాన్ని మనం గమనించాలా. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే. మినీ అంగన్వాడీ సెంటర్ మెయిన్ సెంటర్స్ గా చేయాలి, మినీ అంగన్వాడీ సెంటర్ మెయిన్ సెంటర్స్ గా, మినీ అంగన్వాడీ సెంటర్ మెయిన్ సెంటర్స్ గా. పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే. గవర్నమెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, గవర్నమెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, గవర్నమెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు. అంగన్వాడీ వాళ్ళ జీతంలో సగం వేతనం పెన్షన్ గా, జీతంలో సగం జీతం పెన్షన్ గా, జీతంలో సగం జీతం పెన్షన్ గా, జీతంలో సగం జీతం పెన్షన్ గా. అంగన్వాడీ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్. అంగన్వాడీ వాడి పట్ల నిర్లక్ష్యం వస్తున్న జగన్మోహన్ రెడ్డి, అంగన్వాడీ పట్ల నిర్లక్ష్యం వస్తున్న సీఎం, అంగన్వాడీ పట్ల నిర్లక్ష్యం వస్తున్న సీఎం, అంగన్వాడీ సమస్య పట్టించుకోని సీఎం.